పాఠశాలలకు, కళాశాలలకు విద్యార్థులను పంపించి హాజరు శాతం పెంచి విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకు పునాదులు వేయాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేశారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, ప్రభుత్వ జూనియర్ కళాశాలను, వల్లూరు గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులను కలెక్టర్ రాహుల్ రాజ్ పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విద్యా సంక్షేమమే లక్ష్యంగా ముందుకు పోతుందని, ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలో చదువుకునే విద్యార్థులను రోజు తప్పనిసరిగా బడికి పంపించి నూరు శాతం హాజరు లక్ష్యంగా విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులకు సహకరించాలన్నారు.
మనకి ఫస్ట్ ఇయర్ రాగానే ఇప్పుడు మన జిల్లా వ్యాప్తంగా లాస్ట్ ఇయర్ మనం రిజల్ట్ చూస్తున్నాం. ఎంత వచ్చింది tenth class pass percentage first year వాళ్ళకి తెలుసుండాలి.
Ninety.
Tenth class pass percentage ఎంత వచ్చింది మనకి జిల్లాలో? నైంటీ సెవెన్ పర్సెంట్ వచ్చింది. సో సప్లిమెంటరీ కలుపుకుంటే నైంటీ ఎయిట్ దాటిపోయింది. So almost ninety eight percent మంది, అంటే హండ్రెడ్ మంది అపేర్ అయితే ఇద్దరు తప్పితే అందరు కూడా పాస్ అయినట్టు. సో సేమ్ థింగ్ మనం లాస్ట్ టైం చూసుకుంటే ఫస్ట్ ఇయర్ రిజల్ట్ ఎంత వచ్చింది తెలుసా? తెలుసా ఎవరికైనా ఐడియా ఉందా? సెకండ్ ఇయర్ వాళ్ళకి ఐడియా ఉంటుంది. ఎంత వచ్చింది మనకి? థర్టీ టూ పర్సెంట్ వచ్చింది. అంటే మనకి ఫస్ట్ ఇయర్లో అంటే అందరు కూడా మనకి ఇంటర్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా ఆల్రెడీ they proved themselves. అంటే వాళ్ళు ఆల్రెడీ మంచి పాస్ మార్క్స్ తోని మంచిగా పాస్ అయ్యేసి వాళ్ళు ఇంటర్మీడియట్ ఫస్ట్.